హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేశాం కదా. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్, frontpart చూసారా ఎంత నీట్గా ఉందో. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ, అందువల్ల డాట్స్ ఇలా స్టిచ్ వేశాను. షేప్ బెల్ట్ కొంచెం పైకి వెళ్ళిపోతుంది, మరి పొట్ట మీదికి రాకుండా ఇలా బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. ఈ బ్లౌజ్ ఇంత నీట్ ఫినిషింగ్ రావాలి అంటే మన స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మాత్రం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మిషన్తోనే యాడ్ చేసుకున్నాను. బ్యాక్ పార్ట్ రైట్ సైడ్ ఇక్కడ క్రింది వైపున నడుం బెల్ట్ కోసం రెండు ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. క్రింది వైపు నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడా క్లాత్ను లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. పై వైపున కూడా ఇంకొక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు నేనైతే ఇలా నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత మాత్రమే డాట్స్ని స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను, నేను ఇలాగే స్టిచ్ చేస్తున్నాను ఇప్పటికీ ఎప్పటికీ. మీకు నచ్చితే ఇలా డాట్స్ని స్టిచ్ వేసుకోండి, లేదు ఫస్ట్ డాట్స్ని స్టిచ్ వేసుకొని తర్వాత నడుం బెల్ట్నైనా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నాకైతే ఇలా అలవాటైపోయింది, అందువల్ల ఇలా క్రింది వైపున నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్స్ని స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసి ఖర్చు వరకు ఇంకొక ఫోల్డింగ్ వేసుకోవాలి. రెండు డాట్స్ పొడవు కరెక్ట్గా తీసుకోవాలి. నేనైతే నాలుగు ఇంచెస్కి తీసుకున్నాను. బ్యాక్ పార్ట్ నెక్ అనేది బాగా పైకి ఉంది కాబట్టి ఇలా నాలుగు ఇంచెస్కి తీసుకొని క్రాస్గా స్టిచ్ అయితే వేసుకున్నాను. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. రెండు డాట్స్ పొడవు నాలుగు ఇంచెస్ ఉండాలి. ఇలా క్రాస్గా పావు ఇంచు కంటే ఒక్క పాయింట్ ఎక్కువ, హాఫ్ ఇంచు కంటే ఒక్క పాయింట్ తక్కువతో డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి. నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేయడం వల్ల ఐరన్ చేసిన ఫినిషింగ్ వస్తుందన్నమాట. ఇలా బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది కదా. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ నుంచి ఆది బ్లౌజ్ నుంచి నడుం లూజ్ని రెండు వైపులా మార్క్ చేసుకోండి. ఆది బ్లౌజ్ ఉంటే ఓకే, సపోజ్ ఆది బ్లౌజ్ లేదు, బాడీ మెజర్మెంట్స్ అయితే నాలుగో భాగం తీసుకొని రెండు వైపులా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేయడం కోసం ఒక క్లాత్కి డాట్స్ పొడవు ఏ విధంగా అయితే తీసుకున్నారో రెండవ క్లాత్కి కూడా సేమ్ అలానే డాట్స్ని మార్క్ చేసుకోవాలి. ఈ క్లాత్ మీద మార్కింగ్స్ అన్నిటిని ఇలా నోట్ చేసుకొని రెండవ క్లాత్కి కూడా ఇలా కరెక్ట్గా రావాలి. అప్పుడే రెండు ఫ్రంట్ పార్ట్స్ అనేది కరెక్ట్ షేప్ వస్తాయి. మీరు అంటూ ఉంటున్నారు కదా, ఒక సైడ్ షేప్ ఏమో బాగుంటుంది, రెండో సైడ్ షేప్ ఒక పక్కకి వెళ్ళిపోతుంది అని. మీరు చేసే మిస్టేక్ ఇక్కడే అన్నమాట. ఒక క్లాత్కి ఏ విధంగా అయితే మీరు మార్కింగ్స్ ఇచ్చారో సేమ్ అదే విధంగా రెండవ క్లాత్కి కూడా మార్కింగ్స్ ఇవ్వాలి. ఒక క్లాత్కి ఎలా అయితే డాట్స్ని స్టిచ్ చేశారో రెండవ frontpart కూడా అదే విధంగా డాట్స్ని స్టిచ్ వేసుకోవాలి.
కటింగ్ చేసేటప్పుడే ఈ డాట్స్ పొడవు ఎంత తీసుకోవాలి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మీకు ఇంట్రెస్ట్ ఉంటే కటింగ్ వీడియో చెక్ చేసుకోండి. స్టిచ్చింగ్ క్రిందనే కటింగ్ వీడియో ఉంటుంది, లేదా ఎండ్ స్క్రీన్లో కటింగ్ వీడియో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ డాట్స్ని స్టిచ్ వేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో కప్ షేప్ మీకు రౌండ్గా కావాలి అంటే కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోండి. మీకు కప్ షేప్ కూసిగా షార్ప్గా కావాలి అంటే క్రాస్గా స్టిచ్ వేసుకోండి. ఇలా మూడు డాట్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత నెయిల్తో రబ్ చేసుకుంటే చూసారా frontpart కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. ఇలా రెండు ఫ్రంట్ పార్ట్స్ని స్టిచ్ చేశాక ఒకసారి ఇలా హైట్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం నా దగ్గర ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది, అందువల్ల రెండు లేదా మూడు లేయర్స్ వరకు ఒరిజినల్ క్లాత్ తీసుకున్నాను. మీ దగ్గర ఒరిజినల్ క్లాత్ లేదు అంటే ఒక కాటన్ క్లాత్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి. క్రింది వైపున కాటన్ క్లాత్ని, మిడిల్లో ఒరిజినల్ క్లాత్ని, ఒరిజినల్ క్లాత్ పై వైపున లైనింగ్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసుకోవాలి. రెండు షేప్ బెల్ట్స్ని ఇలా ఎదురెదురుగా ప్లేస్ చేసుకొని ఖర్చు ఒక క్లాత్కి మనం ఎంతైతే ఖర్చు తీసుకుంటున్నామో రెండవ క్లాత్ కూడా అదే ఖర్చు తీసుకోవాలి. ఇలా క్రింది వైపున అన్ని లేయర్స్ కరెక్ట్గా ఉండేలా హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ రెండు షేప్ బెల్ట్స్కి ఈ విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ క్రింది వైపున రెండు షేప్ బెల్ట్స్కి ఖర్చు కరెక్ట్గా తీసుకోండి. అప్పుడే frontpart ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా హాఫ్ ఇంచు ఖర్చును తీసుకుంటూ ఒక షేప్ బెల్ట్కి ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో రెండవ షేప్ బెల్ట్కి కూడా అదే స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ ఉంటే నీట్గా ట్రిమ్ చేసేయండి. అప్పుడు క్రింది వైపున షేప్ బెల్ట్ షేప్ అనేది నీట్గా వస్తుందన్నమాట. షేప్ బెల్ట్ అంటేనే షేప్ని పట్టి ఉంచుతుంది కాబట్టి షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా మనకి frontpart ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే షేప్ బెల్ట్ని వీలైనంత స్టిఫ్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఒరిజినల్ క్లాత్ చివరికి ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ నెయిల్తో ఇలా రబ్ చేసుకుంటూ ఇక్కడ చివరికైనా స్టిచ్ వేసుకోండి, లేదా పావు ఇంచి ఖర్చునైనా తీసుకుంటూ ఒక షేప్ బెల్ట్కి మీరు ఏ స్టిచ్ అయితే వేస్తున్నారో సెకండ్ షేప్ బెల్ట్ కూడా అదే స్టిచ్ వేయడం వలన మనకి రెండు షేప్ బెల్ట్స్ ఒకే హైట్ వస్తాయి, ఖర్చులు కరెక్ట్గా వస్తాయి అన్నమాట. అలాగే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు షేప్ బెల్ట్స్ అనేది కరెక్ట్గా రెడీ అవుతాయి. ఫ్రంట్ పార్ట్ని స్టిచ్ చేసేటప్పుడు ఒక్క విషయాన్ని గమనించండి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మనం రెండు ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ని కుట్టుకోగానే ఒకసారి రెండు పొడవు కరెక్ట్గా ఉందా చూసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ రెడీ అయ్యాక రెండు షేప్ బెల్ట్స్ పొడవు కరెక్ట్గా ఉందా లేదా, అంటే హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువలు ఉన్నాయనుకోండి ఇక్కడే కట్ చేసుకోవచ్చు. కానీ frontpart అంతా రెడీ అయ్యాక హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత చెక్ చేసుకున్నారనుకోండి ఇబ్బంది అయిపోతుంది. ఒకవేళ మీరు కట్ చేయాలంటే మొత్తం విప్పేసి మళ్ళీ స్టిచ్ చేయాల్సిన పని అవుతుందన్నమాట. అలా కాకుండా ఫస్ట్ నుంచే ఇలా చెక్ చేసుకుంటూ స్టిచ్ చేశారు అనుకోండి ఫ్రంట్ పార్ట్లో ఎక్కువ తక్కువలు అస్సలు రావు. చూసారా, ఇలా షేప్ బెల్ట్ రెడీ అయ్యాక frontpart క్రింది వైపున ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. ఇక్కడ ఇలా ప్లేస్ చేసేటప్పుడు ఈ షేప్ బెల్ట్ క్లాత్ అనేది ముందు వైపుకి ఒక పావు ఇంచు కానీ ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వెళ్ళేలా ప్లేస్ చేసి ఈ విధంగా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వలన ఫ్రంట్ పార్ట్కి సరిపడా షేప్ బెల్ట్ కరెక్ట్గా వస్తుంది. షేప్ బెల్ట్ కూడా ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా ఒక ఫ్రంట్ పార్ట్కి క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేశాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ ఫ్రంట్ పార్ట్కి కూడా ఇలా షేప్ బెల్ట్ని కొంచెం ముందుకు వచ్చేలా ప్లేస్ చేసుకొని హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ రెండో ఫ్రంట్ పార్ట్కి కూడా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఇన్విజిబుల్గా అయినా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే ఇలా స్టిచ్ వేసి ఓవర్లాక్ అయితే వేస్తాను. మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ లేదు అంటే ఇన్విజిబుల్గా షేప్ బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ frontpart చివరికి కూడా ఒక స్టిచ్ వేశాను. ఇలా frontpart పొడవును కూడా చెక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి కాజా బెల్ట్ని, ఒక సైడ్ ఫ్రంట్ పార్ట్కి హుక్స్ బెల్ట్ని రెడీ చేసుకున్నాను. హుక్స్ బెల్ట్ వచ్చేసి ఒకటిన్నర ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక ఇంచుకి ఫోల్డ్ చేసి రెడీ చేసుకోవాలి. మధ్యలో డాట్ దగ్గర క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడం వలన మనకి హుక్స్ బెల్ట్ అనేది నీట్గా ఉంటుంది, పట్టినట్టు లేకుండా. కటింగ్లో పావు ఇంచి ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా టర్న్ చేసుకుని పై వైపును కూడా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని హుక్స్ బెల్ట్ క్లాత్ ఎలా ఉందో సేమ్ అలానే ఫస్ట్ చివరికి ఈ విధంగా రఫ్ స్టిచ్ వేసుకుంటూ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేస్తూ నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. పై వైపున స్టార్టింగ్లో ఖచ్చితంగా ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా క్లాత్ని ఇక్కడ కట్ చేసేయండి. నెక్స్ట్ కాజా బెల్ట్ని స్టిచ్ చేసేటప్పుడు నేను కాజా బెల్ట్ కోసం ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి నాలుగు ఇంచెస్ క్లాత్ తీసుకుని లోపల లైనింగ్ క్లాత్ని అయితే ప్లేస్ చేశాను. లైనింగ్ క్లాత్ రెండు ఇంచెస్ ఉంటే సరిపోతుంది. ఒరిజినల్ క్లాత్ మీ దగ్గర సఫిషియెంట్గా ఉంటే నాలుగు ఇంచెస్ తీసుకోండి. సపోజ్ మీ దగ్గర లేదు అంటే రెండున్నర లేదా మూడు ఇంచెస్కి తీసుకుని లోపల మాత్రం ఖచ్చితంగా లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి టర్న్ చేసి ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ వేయడం వలన కొన్ని వాషెస్కి బ్లౌజెస్ వేసుకున్న తర్వాత ఈ కాజాస్ దగ్గర హోల్స్ లాగా పడిపోతాయి. అలా పడకుండా ఉండాలి అంటే లోపల లైనింగ్ని ప్లేస్ చేయడం వలన ఇలా హోల్స్ అనేది అస్సలు రావన్నమాట. నెక్స్ట్ ఇక్కడ కాజా బెల్ట్ని టర్న్ చేసి ఫోల్డ్ చేసేటప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది హాఫ్ ఇంచ్ కంటే ఒక పాయింట్ ఎక్కువ ఉండాలి, ముప్పావు ఇంచు కంటే ఒక పాయింట్ తక్కువ ఉండాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా కాజా బెల్ట్ క్లాత్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడే కట్ చేయకూడదు. మనం ముందుగా రెడీ చేసుకున్న హుక్స్ బెల్ట్ క్లాత్ని ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకోవాలి. ఎంతైతే హైట్ ఎక్కువ ఉందో ఆ క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఒకసారి రెండు ఫ్రంట్ పార్ట్స్ హైట్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో? ఇలా ప్రతి దగ్గర చెక్ చేసుకుంటే frontpart ఫిట్టింగ్ ఇంత నీట్గా ఉంటుంది. చూసారా రెండో డాట్ కానీ క్రింది వైపున షేప్ బెల్ట్ కానీ ఎంత నీట్గా వచ్చిందో చూసారా ఫ్రెండ్స్. చెస్ట్ తక్కువ ఉన్నా కూడా frontpart ఫిట్టింగ్ ఇలా రావాలి. అర్థమైందా? ఇక్కడ హ్యాండ్స్కి జాయింట్ అయితే వేసేసాను. ఒక సైడ్ వచ్చి జాయింట్ లేకుండా కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ జాయింట్ అయితే వేసేసాను. జాయింట్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలి అనేది కూడా ముందు వీడియోస్లో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి చెక్ చేసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. స్టిచ్చింగ్ వీడియోస్లో జాయింట్స్ అనేది చూపించాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని నేను క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్రింది వైపున మనకి చిన్న బార్డర్ ఉంది కదా, ఆ బార్డర్ రెండు హ్యాండ్స్కి కరెక్ట్గా రావాలి. ఆ విధంగా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా టర్న్ చేసుకొని రైట్ సైడ్కి మనకి ఒరిజినల్ క్లాత్ వచ్చేస్తుంది, ఈ లైనింగ్ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఇలా నీట్గా నెయిల్తో రబ్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పై వైపున ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా యాడ్ చేసుకుంటే ఈ హ్యాండ్స్ ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ అనేది ఈజీగా యాడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకొని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేటప్పుడు పై వైపున కరువు షేప్ ఉంది కదా, ఇక్కడ సాగే గుణం ఉంటుంది కాబట్టి హ్యాండ్తో ఇలా ప్లేస్ చేస్తూ ఫ్రీగా మూవ్ చేస్తూ గట్టిగా లాగొద్దు. ఈ కరువు షేప్ దగ్గర ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి. లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. సెకండ్ హ్యాండ్కి కూడా ఇలా లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న ఈ ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ పై వైపున టక్స్ ఎలా అయితే ఉన్నాయో ఆ టక్స్ అన్నింటినీ మార్క్ చేసుకోవడం వల్ల మనకి స్టిచ్చింగ్లో లోతు తీసిన సైడు, అలాగే ఈ shoulder దగ్గర ఖర్చు వైపు అంటే సైడ్ జాయింట్ దగ్గర ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకొని చూసారా క్రింది వైపున బార్డర్ ఎంత నీట్గా వచ్చిందో. లోతు తీసిన సైడు రెండు హ్యాండ్స్కి ఇలా ఎదురెదురుగా రావాలి. ఇలా హ్యాండ్స్ రెడీ అవ్వాలి. సైడ్ జాయింట్ వైపు టక్స్ పాయింట్ చివరన చూసారా ఇలా నీట్గా రావాలన్నమాట. ఎక్కువ తక్కువలు అస్సలు రాకూడదు. ఒకవేళ కొంచెం ఎక్కువ తక్కువలు ఉన్నా ఇక్కడే కట్ చేసుకోండి, లేదంటే సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు సైడ్ జాయింట్ హెచ్చు తక్కువలు వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. నెక్స్ట్ షోల్డర్స్ని యాడ్ చేయడం కోసం back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి.
ఇక్కడ షోల్డర్స్ని యాడ్ చేసేటప్పుడు నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా back part right side, front part wrong side నా వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ పైననే సెకండ్ స్టిచ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఖర్చు క్లాత్ వచ్చింది కదా, ఈ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా నెయిల్తో రబ్ చేసుకొని రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయనుకోండి, ఇక్కడే కట్ చేసుకోండి. లేదంటే మనకి సైడ్ జాయింట్ స్టిచ్ చేశాక ఇక్కడ ఫినిషింగ్ మిస్ అవుతుందన్నమాట. అందువల్ల ఇక్కడ ఎక్స్ట్రా ఏదైనా ఉంటే నీట్గా ఇప్పుడే ట్రిమ్ చేసుకోండి. రెండు షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం front side round neck, back side కూడా రౌండ్ నెక్ కాబట్టి క్రాస్ పీస్ తీసుకున్నాను. క్రాస్ పీస్ ఒకటి పావు లేదా ఒకటిన్నర ఇంచెస్ వెడల్పున్న ఇబ్బంది ఏమీ లేదు. ఎక్స్ట్రా పీస్ని మనం కట్ చేస్తాం కాబట్టి పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ క్లాత్ని అస్సలు లాగొద్దు, ఎందుకంటే క్రింది వైపున రౌండ్ నెక్, పై వైపున మనం తీసుకున్నది క్రాస్ పీస్. క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది, క్రింది వైపున రౌండ్ నెక్ కూడా సాగే గుణం ఉంటుంది. ఏ మాత్రం మీరు గట్టిగా లాగారనుకోండి భుజాలు జారిపోతాయి. నెక్స్ ఇంత పైకున్నా కూడా మీరు మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు కొంచెం లాగినా కూడా భుజాల దగ్గర క్లాత్ అనేది పైకి లేచినట్టుగా రావడం, షోల్డర్స్ డ్రాప్ అయిపోవడం జరుగుతుందన్నమాట. అందువల్ల మీరు ఈ మెడ పీస్ని స్టిచ్ చేసేటప్పుడు ఫ్రీగా మూవ్ చేయాలి, ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. మీరు ఖర్చు ఏమాత్రం ఎక్కువ తక్కువలు తీసుకున్నారనుకోండి, ఇక్కడ ఈ నెక్ కూడా రౌండ్ నెక్ కాకుండా కొంచెం నెక్ షేప్ అనేది కూడా మారిపోతుంది. అందువల్ల ఖర్చులు కరెక్ట్గా తీసుకుంటే హెమ్మింగ్ వేసినప్పుడు ఆ హెమ్మింగ్ స్టిచ్ కూడా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పావు ఇంచి ఖర్చుతో ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ నెక్ షేప్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా టక్స్ ఇవ్వాలి. ఈ కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్ ఇవ్వండి. ఇలా టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి, లేదంటే రైట్ సైడ్కి బ్లౌజ్ క్లాత్ అనేది కట్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇవ్వడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్గా ఉంటుంది. అలాగే ఈ మెడ పీస్ అనేది నీట్గా రెడీ అవుతుందన్నమాట. నెయిల్తో ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ మెడ పీస్ని అంతా రబ్ చేసుకోవాలి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇలా రబ్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ మెడ పీస్ని మనం స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ పావించి ఖర్చు తీసుకున్నాం కదా, అదే ఖర్చుని ఇలా టర్న్ చేసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఫస్ట్ స్టిచ్ చేసేటప్పుడు పావించి ఖర్చు మాత్రమే తీసుకున్నారు అంటే ఇలా టర్న్ చేసి స్టిచ్ చేసేటప్పుడు కూడా పావించి మాత్రమే వస్తుంది. అర్థమైందా? అందువల్ల ఫస్ట్ మనం కుట్టేటప్పుడే పావించి ఖర్చు మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ కూడా క్లాత్ని అస్సలు లాగొద్దు, అంటే మెడ పీస్ని ఏ మాత్రం లాగకండి. కొంచెం లాగినా కూడా నెక్ షేప్ అవుట్ అయిపోతుంది. కాబట్టి కరెక్ట్గా పావించితో ఇలా ఫోల్డ్ చేస్తూ ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు బ్లౌజ్ పీస్ పైన అస్సలు కుట్టు అనేది రాకూడదు. ఓన్లీ ఈ మెడ పీస్ పైన అలాగే చివరికి ఈ స్టిచ్ అనేది రావాలి.
ఆ విధంగా ఇలా ఫోల్డింగ్ ఇస్తూ పావించికి క్లాత్ని ఫోల్డింగ్ ఇవ్వాలి. ఈ మెడ పీస్ చివరికి మాత్రమే స్టిచ్ రావాలి. మీరు ఏ మాత్రం బ్లౌజ్ పీస్ పైన మనం వేసే స్టిచ్ వచ్చింది అని అంటే రైట్ సైడ్కి ఆ కుట్టు కనిపిస్తూ ఉంటుందన్నమాట, బ్లౌజ్ ఫినిషింగ్ పోతుంది. ఇలా నీట్గా ఫినిషింగ్కి మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నీట్గా బ్లౌజ్ని కట్ చేయడం కానీ స్టిచ్ చేయడం కానీ నేర్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ టిప్స్ని అయితే పాటించాల్సిందే. నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటే మనకి ఎక్స్ట్రా పీస్ ఉంటుంది, ఆ పీస్ని అంతా కట్ చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? ఇలా మెడ పీస్ని స్టిచ్ చేశాక నీట్గా రెడీ అయింది కదా. నెక్స్ట్ హ్యాండ్స్ని యాడ్ చేయడం కోసం లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఈ shoulder దగ్గర ఈ కుట్టు, అలాగే ఈ హ్యాండ్స్ మిడిల్లో టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఇక్కడ ఈ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఒకదాని మీదకి ఒకటి రావాలి. ఇలా వచ్చింది అని అంటే మనకి సైడ్ జాయింట్ స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఈ టక్స్ పాయింట్ దగ్గరికి టచ్ అవుతుంది. మీకు ఇంకా ఆది బ్లౌజే అవసరం లేదు, అర్థమైందా? ఓన్లీ నడుం లూజ్ వరకు మనం చూసుకుంటే చాలన్నమాట. సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు పై వైపున హ్యాండ్ లూజ్ని ఒకసారి చెక్ చేసుకుంటే చాలు. ఈ టక్స్ పాయింట్స్ దగ్గరికి కరెక్ట్గా సైడ్ జాయింట్ స్టిచ్ అనేది స్ట్రైట్గా వచ్చింది అని అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ అయితే వస్తుందన్నమాట. మనకి స్టిచ్ చేసేటప్పుడే అర్థమైపోతూ ఉంటుంది. ఈ టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అవుతూ ఉన్నాయి అని అంటే బ్లౌజ్ ఫినిషింగే కాదు, ఫిట్టింగ్ అయితే సూపర్గా వస్తుంది. ఇలా ఒక సైడ్ స్టిచ్ వేశాను కదా, సేమ్ అదే విధంగా సెకండ్ సైడ్ కూడా రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా స్టిచ్ వేసుకోవాలి. ఒక స్టిచ్ వేశాక రెండవ స్టిచ్ని కూడా ఈ స్టిచ్ పైననే స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్తో హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న ఈ థ్రెడ్స్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఒక హ్యాండ్ని యాడ్ చేసుకున్నాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ హ్యాండ్ కూడా యాడ్ చేసుకుందాం. పై వైపున హ్యాండ్ రెడీ అయ్యాక నెయిల్తో ఇలా నీట్గా రబ్ చేసుకుంటే ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. అంటే మనం ఐరన్ చేయలేం కాబట్టి ప్రతిసారి ఇలా రబ్ చేయడం వలన ఐరన్ చేసిన ఫినిషింగ్ అయితే వస్తుంది. ఒక సైడ్ ఇలా హ్యాండ్స్ని యాడ్ చేశాను కదా, సెకండ్ సైడ్ కూడా లోతు తీసిన సైడ్ ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకోవాలి. చూసారా armhole కర్వ్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రెండు హ్యాండ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని స్టిచ్ చేసేటప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి క్రింది వైపున బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఉంది కదా, అక్కడ వరకు చూసారా హ్యాండ్ లూజ్ ఆరు ఇంచెస్ ఉంది. ఇక్కడ బాడీ ఫిట్టింగ్ పాయింట్ నుంచి హ్యాండ్ లూజ్ వరకు ఇలా స్ట్రెయిట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. బిగినర్స్ అయితే గమనించండి, మీరు ఇలా లైన్ని డ్రా చేయడం వలన ఆ లైన్ పైననే స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి సమానంగా వచ్చింది కదా మెజర్మెంట్ అనేది. నడుం లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది. అక్కడ నుంచి టక్స్ పాయింట్ వరకు ఇంకొక లైన్ని కూడా డ్రా చేసుకోవాలి. మీరు క్రింది వైపు నుంచి అయినా సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకోండి, లేదా హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి అయినా స్ట్రెయిట్గా క్రింది వైపుకి స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం.
నేను ఇలా నేర్చుకున్నాను, ఇలాగే మీరు స్టిచ్ చేయాలి అని ఏమీ లేదు. మీకు బ్లౌజ్ ఫినిషింగ్ బాగా రావాలి, అలాగే బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ బాగా రావాలి అంటే నేను చెప్పే టిప్సే ఫాలో అవ్వండి అని కాదు, మీకు నచ్చిన విధంగా స్టిచ్ వేసుకోండి, కానీ నేను చెప్పే టిప్స్ని ఫాలో అవ్వండి. చాలా నీట్గా ఫినిషింగ్ ఫిట్టింగ్ రెండు వస్తాయి. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. నేను మామూలుగా ఈ armhole fitting point దగ్గర రఫ్ స్టిచ్ వేసేసి అంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి ఈ నడుం దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా స్టిచ్ వేస్తాను. నేను ఇలాగే నేర్చుకున్నాను మా మాస్టర్ దగ్గర, నాకు ఇలా అలవాటు అయిపోయింది. మీరు పైనుంచైనా స్టిచ్ వేసుకోండి, క్రింది వైపు నుంచైనా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం, ఇబ్బంది ఏమీ లేదు. సైడ్ జాయింట్ తిన్నగా రావాలి, ప్లస్ గుర్తు రావాలి, అంతే. ఓకేనా? ఇలా ఒక స్టిచ్ వేసుకున్నాను కదా, ఈ స్టిచ్ పక్కనే పావించి ఖర్చుతో మూడు స్టిచ్చెస్ని స్టిచ్ వేసుకోండి. చూసారా, నేను ఇలా నేర్చుకున్నాను, నాకు ఇప్పటికీ అలాగే అలవాటు అయిపోయింది. ఈ అలవాటుని మార్చుకుందామన్నా మార్చుకోలేకపోతున్నాను, అలా అన్నమాట. మీరు ఫినిషింగ్ బాగా వచ్చేలా ఒక్కసారి నేర్చుకున్నారు అంటే మీ ఫినిషింగ్ మీ దగ్గర నుంచి ఎప్పటికీ పోదు. అర్థమైందా? ఎన్ని వీడియోస్ చూసినా, ఎవరి వీడియోస్ చూసినా మీరు ఇలా నేర్చుకున్నారు కదా, మీకు ఇలాగే అలవాటు అయిపోతుంది. కొంచెం నేర్చుకునేటప్పుడు కష్టంగా ఉంటుంది, కానీ ఇలా స్టిచ్ చేయడం బాగా అలవాటు అయిపోయాక మీకు ఈజీ అయిపోతుంది. ఇదే ఈజీ అనిపిస్తుంది. ఇంకా ఈజీ మెథడ్స్ చూసినా కూడా అవే కష్టం అనిపిస్తాయి మీకు. అర్థమైందా? కాబట్టి మీరు నేర్చుకునేది పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. ఫినిషింగ్ బాగా రావాలి. ఫినిషింగ్ బాగా వచ్చిందంటే ఆటోమేటిక్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా నాకు రెండు ఇంచెస్ ఖర్చునిచ్చాను, రెండు ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. కానీ కొంచెం ట్రిమ్ చేయాలి కాబట్టి, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు మరి ఎక్కువ ఉందనుకోండి క్లాత్ గుచ్చుకుంటుంది, అందువల్ల ఒక పావు ఇంచి కట్ చేశాను. చూసారా రెండు వైపులా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. ఫినిషింగ్ నీట్గా వచ్చింది అంటే ఆటోమేటిక్గా ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి అయితే నడుం లూజ్ని ఇలా చెక్ చేసుకుందాము. ఆది బ్లౌజ్ ఉంది కదా, చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కానీ frontpart ఇలా నీట్గా ఉంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ తక్కువ, వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని ఇలా నీట్గా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో ఈ షేప్ బెల్ట్ మరీ పొట్ట మీదికి రాకుండా ఇలా షేప్ బెల్ట్ కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా డిజైన్ చేశాను. మీరు ఇలా మీ బ్లౌజెస్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for your support. Thanks for watching.